ఖమ్మంలో జైలుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్న రాజకీయ మేతలు, లంచాక్రమ అధికారులు ఎవరనేది చూద్దాం. ఇప్పటికే BRS police, revenue, mining, municipal శాఖల్లో ఎవరెవరు అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు, అధికార దుర్వినియోగం చేశారు అనేది విచారణ జరుగుతుంది, జరిగింది కొన్ని. వాటిల్లో భాగంగానే పాపాల నాగరాజు, కబ్జాల బాలాజీ, తవ్వకాల శేఖరుడు జైలుకి వెళ్ళారు. ఇంకా సుమారు 25-26 మంది ఉన్నారు. దీంట్లో నేనే మంత్రిని అని సమాంతర మంత్రిగా, షాడో మంత్రిగా వ్యవహరించిన చిగురు మామిడి కిరాణం, ఈయన ఎప్పుడు జైలుకు పోతాడో ఎక్కడుండాలనో తెలియని స్థితిలో ఉన్నది. ఒక డ్రైవర్గా ఖమ్మం వచ్చి 5-6 సంవత్సరాల్లో వందల కోట్లకి ఎగబాకాడని తెలుస్తున్నది. బొత్సు అజయ్ కుమార్, ఈ ఘనుడు తుడా అడా పెడ పేరుతోటి చేయని అక్రమాలు లేవని ప్రజలు చాలా ఆరోపణలు చేస్తున్నారు. తర్వాత ఇతని మీద విచారణకు కూడా కొన్ని ఫిర్యాదులు అందినట్టుగా తెలుస్తుంది. వగలాడి గజరాజు, ఈ మొనగాడు బీఆర్ఎస్ మేత, గత మంత్రి పేరుతో దుర్మార్గాలు ఎన్నో చేసి చాలామందిని భయభ్రాంతులకు గురి చేసి అతని చర్యలకు ఆగడాలకు అడ్డే లేదన్నట్టుగా వ్యవహరించినట్టు, ఇతనికి ఒక ఫామ్ హౌస్ కూడా ఉన్నట్టు, ఇతను ఒక సుతారి మేస్త్రిగా సుతారి పని మనిషిగా ఖమ్మం వచ్చి అతి కొద్ది కాలంలో ఎదిగి గతంలో సిగరెట్ల కేసులో కూడా ఇరుక్కొని ఒక కాంగ్రెస్ నాయకుడి సహకారంతో ఆ కేసుల నుంచి బయటపడి ఆయనకే ఏకుమేకై అతని మీద ఆరోపణలు చేసి తన పబ్బం గడుపుకున్నట్టుగా తెలుస్తుంది. నాగుల తోటేశ్వరరావు, ఇతను ఒక ప్రజాప్రతినిధి అని, అధికారాన్ని దుర్వినియోగం చేశాడని, ఆ ఏరియాల్లో ఎక్కడ ప్రభుత్వ కార్యకలాపాలు జరిగినా ప్రభుత్వ పర్మిషన్ రావాలన్నా ఈయన గారికి కమిషన్లు ఇస్తే తప్ప అక్కడ పనులు జరగవని ప్రచారం జరిగింది. ఈ మధ్య చాలా అతని గురించి ప్రజలు తిరుగుబాటు కూడా చేసి అతని బండారం బయటికి తీయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తున్నది.
ఇంకోటి బిక్క చిక్కి యశ్వంత్, ఇతనికి కంట్లో పడ్డ కాలువలు, చెరువులు, ప్రభుత్వ స్థలాలు, అలుగు స్థలాలు ఏది మింగాలంటే అది మింగే ఒక తిమింగలం, బినామీ మంత్రికి బినామీ అని కూడా తెలిసింది. ఇతని కుటుంబ సభ్యుల్ని కార్పొరేటర్గా చూపెట్టి ఇతనే కార్పొరేటర్గా ప్రచారం చేసుకుని కొంతమంది పోకిరిగాళ్ళని అడ్డం పెట్టుకొని ఇష్టారాజ్యంగా వ్యవహరించినట్టుగా కోట్ల కోట్లు అక్రమంగా సంపాదించినట్టుగా తెలుస్తున్నది. పాటికూర నేత, ఇతని మీద ఆరోపణలు చాలా వస్తున్నాయి. ఆయనేమో కాదు కాదు అంటున్నాడు. ఈ విషయాలు చూస్తే మంచిగానే మాట్లాడినా చాలామంది స్వయంగా వచ్చి చాలా అక్రమాలు చేశాడు, పగలు కార్పొరేటరు రాత్రి ఇంకోటి అని అంటున్నారు. కాబట్టి అది పరిశీలించాలి. మళ్ళీ ఈ వీడియో కూడా మార్చమని చేర్చమని ఎటువంటి ఫోన్లు చేయొద్దని కూడా మనం చేస్తున్నాం. వారికి వారే ప్రత్యేకంగా నేను నీతిమంతుడినని ఒకవేళ మా యూట్యూబ్ ముందుకొచ్చి మాట్లాడితే వారు మాట్లాడేదాన్ని వీడియో పెడతాం. తర్వాత షఫీనా కిసీనా, సఫీనా కిసీనా, ఒకరేమో మంత్రి ఎమ్మడి తిరుగుతూ ఆ ప్రభావాన్ని ఉపయోగించుకొని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి పైరవీలు చేపించి ప్రమోషన్లు ఇప్పిస్తానని చేసినట్టు, ఇంకోరేమో ప్రభుత్వ పథకాల పేరుతోటి ఒక ముఠానే ఏర్పాటు చేసుకొని దాంట్లో బీఆర్ఎస్ నాయకులు తర్వాత అధికారులు కుమ్మక్కై ఒక ముఠాగా ఏర్పడి కోట్ల కోట్లు దండుకున్నట్టు దీని మీద ఇప్పటికే వివిధ అధికారులకి, పోలీసులకి, మంత్రులకి ఫిర్యాదులు కూడా అందినట్టుగా తెలుస్తుంది. రాయల గిరిబాబు, ఈయన పేరుకి హుందాగా ఉండి పిఆర్ఎస్ మేతగా మారి ఒక కార్పొరేషన్కి, ఒక ప్రభుత్వ అనుబంధ సంస్థకి చైర్మన్గా అయి వాళ్ళ నయానా భయానా మయానా గయానా వాళ్ళందరి పేర్లతోటి నకిలీ పత్రాలు సృష్టించి లోన్లు తీసుకున్నట్టు, సత్తుపల్లి ఎమ్మెల్యే ఓటమికి కారణమైనట్లు, ఈ పదవి తన పదవికి కూడా ఎసరు పెట్టుకున్నట్టు, ఈ నకిలీ పత్రాల వల్లనే ఇంత కాడికి వచ్చినట్టుగా తెలుస్తుంది. టంపాటి రవి వారి కుటుంబ సభ్యులు రాంబాబు, గాంబాబు, బాజేద్, గోజేద్ వీళ్ళంతా కూడా ఒక స్టూవర్టుపురం దొంగల ముఠాగా ఏర్పడి ప్రభుత్వ ప్లాట్లని 50 కోట్లకి ప్రభుత్వ ఇళ్ల స్థలాల్ని అమ్ముకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు అమ్మకందారులంతా ఏం చేయాలా, కాంగ్రెస్లో పోదామని దారులు వెతుక్కున్నట్టు తెలుస్తుంది. కాంగ్రెస్లో ఉన్న బాలాజీ కూడా నిన్న అరెస్ట్ అయ్యాడు కాబట్టి అక్కడే పోయినా కూడా ప్రజలు వదిలిపెట్టరని అర్థమవుతుంది.
ఇంకా మాత, బుచ్చమ్మ, రామక్క, దుర్బుద్ధి వీరొక రకమైన వింత చీకటి పనులతో తిరుగుతుంటారు. వీరు చేసే అసాంఘిక కార్యకలాపాలు, చీకటి పనులకి ఇంతకాలం బీఆర్ఎస్ ప్రభుత్వం అండగా ఉన్నది. ఇప్పుడు ఎటుపోవాలని దారులు వెతుక్కుంటున్నట్టుగా తెలుస్తున్నది. ఇక జోస్, ఈ జోస్కి అధికార దుర్వినియోగం చేసి కాసిం రజ్వీ తమ్ముడు అనిపించుకొని, అందుకే వగలాడిగానే వాడిలాగానే ఆ కాసిం రజ్వీ ఇక్కడ ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించి పాకిస్తాన్ పారిపోయినట్టుగానే ఇతను కూడా వేరే దేశం పారిపోయిండని, మళ్ళొచ్చి ఇక్కడ ఆస్తుల బినామీ ఆస్తులన్నింటినీ సెట్ చేసుకొని హైదరాబాద్కి సెటిల్ కావాలని చూస్తున్నట్టుగా తెలుస్తున్నది. చీదర్ ఇతను చిన్న బోసు జోస్కి బినామీ. తర్వాత రోజుకి ఇతను పోలీస్ డిపార్ట్మెంట్లో తన పదవిని ఉపయోగించుకొని 50,000 నుంచి 1,00,000 రూపాయలు చూడందే నిద్రపోడని, వాళ్ళ మామ పేరుతోటి చుట్టాల పేరుతోటి 15 కోట్ల రూపాయలు ఆస్తి కొన్నాడని, ఈయనకి ఆయన కుటుంబ సభ్యులకు కానీ ఇంకెవరైనా అడిగితే కానీ ఫ్రెండ్స్కి ల్యాప్టాప్లు ఇటువంటి సెల్ ఫోన్లు మంచి ఇవ్వాలనుకున్నప్పుడు ఎక్కడైతే ఎవరైతే ల్యాప్టాప్లు మంచి ఉపయోగించుకుంటున్నారో చట్టపరంగా వాళ్ళ మీద ఏదో ఒక అక్రమ కేసు పెట్టి సోదా చేసినట్టు చేసి అవన్నీ తీసుకుపోయి అమ్ముకోవటం, వాళ్ళకి దానం చేయటం చేస్తాడని ఈ చీదర్ గురించి తెలుస్తుంది. ఇంకో ఉపచీదర్ ఉన్నాడు, ఉపచీదర్. ఆయన ఈ మధ్యనే శివాట్లు తిని ఇప్పుడు ఐజీ ఆఫీస్కి సరెండర్ అయ్యాడట. ఆయన వ్యవహారం కూడా త్వరలోనే తేల్చాలని ప్రజలు అంటున్నారు. వినాయకు బోసుబాబు మిత్రుడు, మంత్రి అనుయాయుడు, ఎన్ని కోట్లు పోగేశాడని చర్చ జరుగుతుంది. వారే నిరూపించుకోవాలి. ఇక ప్రాసాదం, ఈ ప్రాసాదం అనేట ఆయన ఇక్కడ ఎవరన్నా చట్టపరంగా పనిచేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, తక్కువనొచ్చి కిడ్నాపులు చేయడం, వాళ్ళ మీద కేసులు పెట్టిన తడవుగా ఇంకో బ్యాచ్ని పంపించి వాళ్ళ ఇంట్లో ఫోన్లు గీన్లు ఉంటే విచారణ కోసం తీసుకుపోయి ఇంట్లో పెళ్ళానికి, పిల్లలకి, అనుబంధ మనుషులకి, ఉంచుకున్న వాళ్ళకి, వీళ్ళకి ఇచ్చే దొంగ పోలీస్ ఆట ఆడే మనిషి ఈ ప్రాసాదం అని ఇప్పుడు వేరే చోటి ట్రాన్స్ఫర్ చేయడం ఖమ్మం నుంచి పోయిందని తెలుస్తుంది. శ్రీలజ, ఈమె జీతం తీసుకునేది ప్రజలది. ఈ శ్రీలజ పనేమో బీఆర్ఎస్కి చేసింది ఇంతకాలం, మంత్రికి ఏజెంట్గా అక్రమాలు చేసిందని, అక్రమాలకి మారు పేరని, ఈమె చేయని అక్రమాలు లేవని, ఖచ్చితంగా త్వరలోనే జైలు పోద్దని కూడా అంటున్నారు. ఈ మధ్య కనుక శివ బాలకృష్ణ లాగానే వీళ్ళంతా అనమాట ఈ బ్యాచ్.
సైలత. ఈ సైలత గత మంత్రికి బంగారు కొండగా పనిచేసిందని, నెలకొక కొత్త కారు కొన్నారని, ఇంటోళ్లతో లంచాలు వసూలు చేయించే పని మొదలుపెట్టి సైలెంట్గా చిలక కొట్టుడు కొట్టి కోట్ల కోట్లు సంపాదించి ఆంధ్రలో కూడా ఆస్తులు కొన్నారని తెలుస్తున్నది. చి నరసింహారావు. ఈ చి నరసింహారావు బరి తెగించిన రెవెన్యూ అధికారి. ఖమ్మం రూరల్ మండలంలో, రఘునాథపాలెం మండలంలో కూడా ఇటువంటి అక్రమాలకి, మట్టి దొంగలకి, ప్లాట్ల దొంగలకి ఏజెంట్గా పనిచేసి కోట్ల కోట్లు కూడబెట్టి మంత్రికి వాటా ఇచ్చారని తెలుస్తున్నది. వల్లేశ్వరి. ఈ వల్లేశ్వరి ఒక రాజకీయ నాయకుడికి దగ్గరగా, బీఆర్ఎస్ నాయకుడికి దగ్గర చుట్టమని, మున్సిపాలిటీలో ఈమె ఏజెన్సీలో పనిచేసినప్పుడు మంచిగానే పనిచేసి ఇందులోకి వచ్చిన తర్వాత ఆడిందే ఆట పాడిందే పాట. చివరికి కమిషనర్ని కూడా లెక్క చేయకుండా కమిషనరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనో, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి తప్పుడు సమాచారం ఇవ్వాలనో ఫైల్ పెట్టి, ఫైల్ మార్చి దాని కింద ఒక కాగితం కింద ఇంకొక కాగితం పెట్టి వాళ్ళకు అనుకూలమైన సంతకాలు పెట్టించి చక్కబెట్టి రోజుకి 1,00,000 రూపాయల చొప్పున సంపాదనకు మరిగారని తెలుస్తుంది. వల్లేశ్వరి. ఈమె గారు ప్లాట్లు లేకపోయినా, అక్కడ ఇల్లు లేకపోయినా ఈ జీవో నెంబర్ 58, 59 ఉపయోగించుకోవటానికి కావలసిన ఇంటి నెంబర్లు సుమారు 1800 ఇంటి నెంబర్లు ఇచ్చి సో 1800 ఇంటింటికి 1,00,000 రూపాయలైనా కూడా 18 కోట్లు కూడబెట్టినట్టుగా తెలుస్తుంది. ఈ పతంజలి రామ్దేవ్ బాబా చుట్టం లాగానే ఈ పతంజలి పోలీసు ఉద్యోగాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించి తిరుపతి పోయి కూడా అక్కడున్న ఉద్యోగస్తుల మీద మంత్రి పోయి గుంజకరా అంటే గతంలో గనక రావణాసురుడు సీతను గుంజపోయి లంకలో పెట్టినట్టుగా తీసుకుపోయి అప్పుడు ఏసీపీ దగ్గర కూర్చోబెట్టి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి వాళ్ళకి లొంగిపోయేటట్టు చేసి వాళ్ళతో క్షమాపణ రాయించుకోవటము ఏదో చేసి వాళ్ళని నానా తిప్పలు పెట్టి అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభావితం చేసి వాళ్ళ మీద ఎరాజ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈమె గారి సంగతి అది. పోలీసు వేషంలో ఉన్న లేడీ రౌడీ అంజయ్య కుమార్. ఈ అంజయ్య కుమారు మెత్తడోడే అని తెలుస్తుంది, కానీ మైనింగ్ మాఫియా చేతిలో బలి అయిపోయి ఇప్పుడు ఏమి చేయలేని నిస్సహాయ స్థితికి నెట్టబడి ఇతను కొద్ది గొప్ప డబ్బులు ఇచ్చి ఇతని యొక్క అలవాట్లను ఉపయోగించుకొని మాఫియా చేతుల్లో ఇతన్ని పావుగా వాడుకున్నట్టు ఇప్పుడు ఏం చేయాలనో దిక్కు చోతని స్థితిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికైనా పువ్వాడ అజయ్ కుమార్, పువ్వాడ కోయచలక రెవెన్యూలో ఇతర కొన్ని చోట్ల ఎక్కడెక్కడైతే ముఖ్యంగా అక్రమాలు ఏం జరిగినాయో ఆ అక్రమాల వరకు రిపోర్టు చేసి ఆ రిపోర్టు బయట ప్రజలకు తెలియజేసి నా తప్పేం లేదన్నట్టుగా నన్ను చేస్తే ప్రజలు కొంత క్షమించే అవకాశం ఉంది. రంగాధరు అటు అజయ్ కుమారి సహకరించి పై అధికారి కాబట్టి ఇటు రాజకీయ నాయకులు సహకరించి వాటిని బయటికి పెట్టే వాళ్ళకు కూడా సహకరించి నేను ఎవరికి ఇబ్బంది కలిగించనని కూడా అంటూనే ఇప్పుడు కాదు కానీ గతంలో మంత్రి తాజా మాజీ మంత్రి అధికారంలో ఉన్నప్పుడు మైనింగ్ వాళ్ళకి పూర్తిగా సహకరించి వాళ్ళ మెప్పు పొందినట్టుగా అర్థమవుతుంది. ఇప్పుడు ఏం చేయాలనో సమాధానం చెప్పే స్థితిలో ఉన్నాడని తెలుస్తున్నది. ఇప్పటికైనా వాళ్ళు ఉన్నదైనా కూడా పర్మిషన్ మేరకి కరెక్ట్గా నియమ నిబంధనలు ఏమున్నాయో అవి మీడియా ముందు తెలియజేసి ఆ నియమ నిబంధనల ప్రకారం మాత్రమే అక్కడి నుంచి మట్టి తవ్వకాలు జరిగేటట్టుగా చేస్తే ప్రభుత్వానికి రాయితీ వస్తుంది, ప్రజా పనులు జరుగుతాయి, అక్రమాలు జరగకుండా ఉంటాయి. ఏం జరుగుద్దో చూద్దాం. మదన కేలుడు, ఇతను 15 సంవత్సరాల నుంచి ఖమ్మం కలెక్టరేట్లోనే ఉంటున్నట్టు, ఇతనికి సంబంధించి ఇంకో నలుగురు కూడా ఖమ్మం కలెక్టరేట్లో ఉంటూ రిటైర్ అయిన వాళ్ళని ఒక ఆరేడుగురిని పోగేసుకొని ఈ ముఠా అక్కడ చెప్పిందే కలెక్టర్ నోటీస్కి పోయేటట్టుగా నోట్ ఫైల్ పెట్టేటట్టుగా తయారు చేస్తున్నట్టు అనిపిస్తుంది. వీళ్ళ మీద కూడా ఫిర్యాదులు అందినాయి. రాజమీంస, వీరు ప్రభుత్వం ఒకటి ఉంది అనేదే తెలియకుండా ప్రజలకు తెలియనివ్వరు. ఆ వ్యవస్థకు మేత నేతలు వీళ్ళు. అటు ప్రభుత్వం మనుషులా, ప్రజల మనుషులా, ప్రభుత్వం దగ్గర వేతనం తీసుకుంటున్నారా, ప్రైవేటు వాళ్ళకి ఊడిగం చేస్తున్నారా అనేది ఈ రాజమీంస బృందం చేసేది అర్థం కాదు. విరీష, ఈ విరీషగా తల్లాడలో ఇంకో చోట ఇంకో చోట్ల వందల ఎకరాల భూములు ప్రైవేటు వ్యక్తులకు చేసి భూమి లేకపోయినా కూడా వాళ్ళకి రైతు బంధు వచ్చేటట్టు చేయటమే కాకుండా పండ్ల షాపులు, బంగారు షాపులు, ఇనప కొట్లు, కాలేజీలు, పప్పు మిల్లులు, రైస్ మిల్లులు, వీటన్నిటికి కూడా ఇటువంటి వాటన్నిటికి కూడా ఇంట్లకి, పాతిళ్ళకి, కొట్టాలకి, ఖాళీ స్థలాలకి, ప్లాట్లకి వీటన్నిటికి కూడా పాస్ పుస్తకాలు ఇచ్చినట్టుగా రుజువైంది. అయినప్పటికీ తర్వాత వచ్చిన తహసీల్దార్ వీటిని క్షమించమని లోకాయుక్తకు రాసినట్టుగా తెలుస్తుంది. ఇక బంగారం, ఈ తహసీల్దార్ బంగారం బిస్కెట్లు ఇస్తే ఏ భూమి అయినా ధరణిలో నమోదు చేస్తానని చెప్పి ఈ తహసీల్దార్ మొత్తం బంగారు బిస్కెట్ల రూపంలో తీసుకొని పై అధికారులకు కూడా అట్లనే 2018 నుంచి ఇప్పటి వరకు పై అధికారులకి బంగారు బిస్కెట్లు 24 బిస్కెట్లు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. బిస్కెట్ అంటే తినే బిస్కెట్లు కాదు, బంగారపు బిస్కెట్లు, అవి పోత పోసి ఉంటాయి అన్నమాట. వీటన్నిటిని బట్టి చూస్తే ఏదేమైనా ఇంకా 26 మంది బీఆర్ఎస్ నాయకులు, పోలీస్, రెవెన్యూ, మైనింగ్, మున్సిపల్ అధికారులు ఖమ్మం జిల్లాలో, ముఖ్యంగా ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో లేదు ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో జైలుకి పోతారని తెలుస్తుంది. వీళ్ళందరినీ క్రమంగా జైలుకు పంపించడానికి ప్రజలు సహకరించాలా, దాని మీద ఫిర్యాదులు ఇవ్వాలి, వాళ్ళు పట్టించుకోకపోతే పై అధికారులకు ఇవ్వాలి, లోకాయుక్తలో హెచ్ఆర్సీలో కేసులు వేయాలి. చట్టపరంగా వీళ్ళని అదుపు చేయకపోతే, అదే ఇప్పటికే మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి మంత్రి గెలిచిన, తాజా మాజా మంత్రి గెలిచినట్టయితే వాళ్ళు ఇప్పటికే చాలామందిని చంపేసేవాళ్ళు. కాబట్టి ఇందులో బాలాజీ, లాలాజీ, నాగరాజు, భోగరాజు, శేఖరుడు ఇటువంటి వాళ్ళందరితోటి ప్రజలు జాగ్రత్త ఉండవలసిందిగా కోరుతున్నాం. రాజకీయాల్లో మంచి రాజకీయాలు కోరుకొని మంచి రాజకీయాలకు మనం మద్దతుగా ఇద్దాం. వచ్చే ఎన్నికల్లో కూడా మంచి వాళ్ళని, మంచి అభ్యర్థులను గెలిపిద్దాం, బీఆర్ఎస్ని ఓడిద్దాం. ఇతర ప్రజల్ని దోచుకునే ఏ పార్టీనైనా ఏ వ్యక్తినైనా ఓడించి నోటుకి ఓటు ఇవ్వకుండా గెలిచే పరిస్థితి ఉన్నప్పుడు మాత్రమే ఈ అవినీతి అక్రమాలు పోతాయి తప్ప ఓటుని నోటు కోసం అమ్ముకున్నంత కాలం ఇదే పరిస్థితి ఉంటుంది. గొంగట్లో అన్నం పెట్టుకొని వెంట్రుకలు రాకుండా తినాలని ప్రయత్నం చేయడం ఎంత అమాయకత్వం, ఎంత పిచ్చితనం అవుద్దో, నోటుని ఓటుకి అమ్ముకోవడం కూడా అలాగే అవుద్ది. వచ్చిన డబ్బులు ఎందుకు పోనీయాలని తీసుకుంటే జరిగే పరిస్థితి అదే. ఇక్కడ ప్రజల్ని కూడా తప్పు పట్టాల్సిన పని లేదు. రాజకీయాల్లో పోటీ చేసేవాళ్ళు నూటికో కోటికో ఒకళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు, కానీ నూటికి 99% మంది ప్రజల్ని మోసం చేసేవాళ్ళు. అప్పటికప్పుడు బస్తాల కొద్దీ, లారీల కొద్దీ డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టి గెలవచ్చు అనే పరిస్థితి ఉన్నది. అటువంటి పరిస్థితి రాకుండా చేయాలని, ప్రత్యామ్నాయ రాజకీయం డబ్బులతో ఓట్లు కొనుక్కునే పరిస్థితి రాకుండా చూడాలని మనం కోరుకుందాం. నా పేరు కోయిన్ని వెంకన్న. మా ఫోన్ నెంబర్ 8985847634. దీంతోపాటు మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP, మీరు యూట్యూబ్లోకి వెళ్ళి BMAP అని కొట్టి అక్కడ సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టి ఆల్ అని కొట్టి ఈ వీడియోలు చూసిన వాళ్ళంతా కూడా మీకు నచ్చితే ఎక్కువ మందికి గ్రూపుల్లో ఇతరత్ర షేర్ చేయవలసిందిగా, మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు. నమస్తే. నా పేరు కోయిన్ని వెంకన్న.